G S T సంస్కరణలు ప్రారంభం మాత్రమేనని, రాబోయే రోజుల్లో మరిన్ని ఉంటాయని C M చంద్రబాబు అన్నారు. G S T సంస్కరణలతో పేద మధ్యతరగతి వర్గాలకు ఊరట కల్పించిన ప్రధానికి చంద్రబాబు ధన్యవాదాలు తెలిపారు. ప్రధాని మోదీ నేతృత్వంలో రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ ప్రపంచానికే సూపర్ పవర్గా ఆవిర్భవిస్తుందని స్పష్టం చేశారు. దేశ సేవే పరమావధిగా పనిచేస్తున్న కర్మయోగి ప్రధాని మోదీ అన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో పదిహేనేళ్ల పాటు కూటమి కొనసాగాలని ఆకాంక్షించారు. పేద ప్రజల చిరునవ్వే మోదీకి పండుగన్న మంత్రి లోకేష్ పేదరికం లేని భారత్ ప్రధాని మోదీ స్వప్నమని తెలిపారు.
సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు G S T సంస్కరణలు ఓ పెద్ద ముందడుగుగా అభివర్ణించారు. G S T సంస్కరణలతో బచత్ ఉత్సవ్ భరోసా ఉత్సవ్గా మారిందన్నారు. డబుల్ ఇంజన్ సర్కారుతో రాష్ట్రానికి డబుల్ బెనిఫిట్ వచ్చిందన్నారు. స్వదేశీ మంత్రం మనకు బ్రహ్మాస్త్రమన్న సీఎం గర్వ్ సే కహో ఏ స్వదేశీ హై అన్న మోదీ నినాదాన్ని అందిపుచ్చుకుంటున్నామని తెలిపారు.
తొంభై తొమ్మిది శాతం వస్తువులు సున్నా లేదంటే ఐదు శాతం పన్నుల పరిధిలోకి తెచ్చారు. దీంతో అన్ని ధరలు తగ్గాయి. విద్యార్థులు, రైతులు, చిరు ఉద్యోగులు, చిరు వ్యాపారులు, వృద్ధులు, కూలీలు, కార్మికులు ఇలా అన్ని వర్గాలకు లబ్ధి కలిగించేలా సంస్కరణలున్నాయి. పేద మధ్య తరగతికి ఇదో పెద్ద relief. G S T next generation reforms. ఈ రోజు మీకు ఇచ్చినటువంటి లాభం సూపర్ సేవింగ్, ఇది ప్రారంభం మాత్రమే. రాబోయే రోజుల్లో ఇలాంటి లాభాలు ఇంకా ఎక్కువ మీరు చూడబోతున్నాం, మనందరం చూడబోతున్నాం. G S T సంస్కరణలతో బచత్ ఉత్సవం నేడు భరోసా ఉత్సవంగా మారింది. డబల్ ఇంజిన్ సర్కార్తో మన రాష్ట్రానికి డబల్ బెనిఫిట్ వచ్చింది. ఇటు సూపర్ సిక్స్ పథకాలు, అటు సూపర్ జీఎస్టీతో ప్రజలకు సూపర్ సేవింగ్స్ జరిగాయి.
కేంద్ర సహకారంతో అమరావతిని నిలబెట్టామన్న సీఎం పోలవరాన్ని గాడిన పెట్టామని, విశాఖ ఉక్కును బలోపేతం చేశామని వెల్లడించారు. త్వరలోనే రాయలసీమకు హైకోర్టు బెంచ్ వస్తుందన్నారు. రాయలసీమను అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. ప్రధానిగా దేశ అభివృద్ధికి మోదీ చేస్తున్న కృషిని సీఎం చంద్రబాబు కొనియాడారు. అభివృద్ధికి ఊతమిచ్చే ఎన్నో సంస్కరణలను ప్రధాని తెచ్చారన్నారు. మోదీ వికసిత్ భారత్ లక్ష్యం సాకారం కావాలని కోరుకుంటున్నానన్న సీఎం ప్రధాని మోదీ విజయయాత్ర నిరంతరం కొనసాగాలని ఆకాంక్షించారు. బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి గెలుస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు.
I also congratulate him on his remarkable journey of twenty-five years tenure at the helm of public service as Chief Minister and Prime Minister. Modi ji is a unique leader serving the nation with utmost dedication. I don't have any doubt twenty-first century belongs to Modi ji. He is the right leader Right place in right time. Country is very fortunate to have leader like Narendra Modi ji. We are very happy about it. I have worked with many prime ministers, but I have never seen a leader like Narendra Modi ji. He is working continuously without rest or break. Modi ji has brought many game-changing reforms. As a result, today India is globally respected. India is strong and India is progressive. By two zero four seven, hundred years of Independence Day, India shall emerge as the number one superpower in the world. That is only possible through Narendra Modi ji.
ప్రపంచం తలెత్తి చూసే విధంగా ఆత్మనిర్భర భారత్ దిశగా ప్రధాని పాలన సాగిస్తున్నారని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కొనియాడారు. జీఎస్టీ స్లాబుల తగ్గింపుతో ప్రతి కుటుంబానికి పన్నుల భారాన్ని తగ్గించారని తెలిపారు. కూటమి ప్రభుత్వం పదిహేనేళ్లకు తక్కువ కాకుండా పాలన సాగించాలన్న పవన్ ఇబ్బందులు ఉన్నా తట్టుకుని నిలబడదామని పిలుపునిచ్చారు.
మనకి ప్రధానమంత్రి గారిని ఒకటే ఒక పదంతో పిలుస్తాం, కర్మయోగి. ఏ ఫలితాలు ఆశించకుండా దేశ సేవే పరమావధిగా ఆయన ఆలోచిస్తూ ఎలాంటి లాభాపేక్ష లేకుండా కేవలం ధర్మాన్ని పట్టుకొని డ్యూటీని కర్మని ఏమాత్రం ఆశించకుండా చేస్తున్న అలాంటి వ్యక్తి మనకి ఈ తరానికి వారు దిశానిర్దేశం చేసే విధంగా ప్రధానమంత్రి స్థాయిలో ఉండటం మనందరం చేసుకున్న అదృష్టం. మేమందరం ఈ కూటమి ఒక పదిహేను ఏళ్ళకి తక్కువ కాకుండా బలంగా ఉండాలి. మనందరం ఎంత బలంగా ఉండాలి అంటే ఇది తప్ప ఇంకెవరికి ఏది రాదు. ఇబ్బందులున్నా ఏ ఉన్నా తట్టుకొని నిలబడి, ఎందుకంటే ఈ రోజున ప్రధానమంత్రి గారు మనకు వచ్చి అండగా ఉన్నారంటే ఈ పెట్టుబడులను కానీ ఈ నమ్మకాన్ని కానీ ఎటు మాత్రం సడలించకుండా మేము ముందుకెళ్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరం సమిష్టిగా పనిచేస్తాం.
ప్రధాని మోదీ భారత్ను తిరుగులేని శక్తిగా మారుస్తున్నారన్న మంత్రి లోకేష్ నమో అంటే విక్టరీ, ఆయన ఏ కార్యక్రమం చేపట్టినా విజయమేనని కొనియాడారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్కు సరైన గుణపాఠం చెప్పారన్నారు. జీఎస్టీ సంస్కరణలతో నూట నలభై కోట్ల ప్రజలకి సూపర్ పండుగని ప్రధాని మోదీ అందించారన్న లోకేష్ దీనివల్ల పేద మధ్యతరగతి కుటుంబానికి ఇరవై వేలు ఆదా అవుతుందన్నారు.
దసరా, దీపావళి కలిసి ఒక్కసారి వస్తే ఎలా ఉంటుంది? అద్దరిపోతుంది. అలాంటి అద్భుతమైన పండుగనే సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్. అలాంటి సూపర్ పండుగ నూట నలభై కోట్ల ప్రజలకి అందించారు మన నమో. పేద మధ్య తరగతి ప్రజలపై పన్నుల భారం తగ్గించారు మన నమో. ట్యాక్సులు తగ్గించడం వల్ల ప్రతి పేద మధ్య తరగతి కుటుంబానికి ప్రతి ఏడా ఇరవై వేల రూపాయలు మిగులుతుంది. జీఎస్టీ తగ్గించాలని నిర్ణయం తీసుకున్నప్పుడు అధికారులు వెళ్ళి మన నమో గారిని కలిసి వేలాది కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోతుందని చెప్పారు. అప్పుడు ఆయన ఏం చెప్పారో తెలుసా? ప్రభుత్వానికి ఆదాయం తగ్గినా పర్వాలేదు, దేశానికి ప్రజలకి మంచి జరిగితే చాలు అని చెప్పారు. జీఎస్టీ తగ్గటం వల్ల దేశం మొత్తం ఈ రోజు పండగ చేసుకునే పరిస్థితి. మరి మన నమోకి పండుగ ఏంటో తెలుసా? పేద ప్రజల చిరునవ్వే మన నమోకి పండుగ. గరీబోంకే చేరే పర్ ముస్కాన్ నమో కా ఉత్సవ్. పేద ప్రజలు ఆనందమే మన నమోకి పండుగ. గరీబోంకి ఖుషి మన నమో కా ఉత్సవ్. పేదరికం లేని దేశమే మన నమో కల. గరీబీ ముక్త్ భారత్ నమో కా సప్నా.